శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. సాయిబాబా మాసపత్రిక వ్యాసం పేరు మహాశివరాత్రి. మహాశివరాత్రి ఇది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. భక్తులు ఈ దినము ఉపవాస జాగరణలతో శివుని భక్తితో సేవించుకునే రోజు. అబుద్ధిపూర్వకంగా ఈ దినము ఉపవాస జాగరణ చేసినా కూడా అమోఘమైన ఫలప్రాప్తి కలుగుతుంది. శ్రీ గురు చరిత్రలోని విమర్శుడు కుముద్వతుల కథ ఈ సత్యాన్ని తెలుపుతుంది. ఈశ్వరలింగం వృత్తాకారంలో ఉంటుంది. అంటే ఆది అంతము లేనిది, పూర్ణ పరబ్రహ్మము. అది స్ఫటికమయము అనగా శుద్ధమైనది. స్ఫటికము ఎన్ని విభాగములు పొందినను ప్రతి విభాగము పూర్వ స్ఫటిక గుణములు కలిగి ఉంటుంది. అనగా ఆది అంతము లేక శుద్ధమై స్వచ్ఛమై ఎన్ని రీతులుగా పొడచూపినను ఒక విధమైన తత్వమును సూచించున్నది. అది శివము, నిత్యసత్యము. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు, నటరాజమూర్తి, దక్షిణామూర్తి, త్రినేత్రుడు. అర్ధనారీశ్వరము స్త్రీని ప్రకృతిపరంగా, పురుషుని శివపరంగా సూచిస్తుంది. సృష్టి వికాసము శివశక్తుల సంగమము చైతన్యమే అని అర్థము. సృష్టిలోని దివారాత్రములు, ఋతుచక్రములు, గ్రహ పరిభ్రమణములు, కాలగమన లయల విన్యాసమే నటరాజమూర్తి నాట్య విలాసము. జగతికి హితము బోధించటం దక్షిణామూర్తి తత్వం. అంతర్దృష్టి ఆత్మవికాసానికి నిరంతర అన్వేషణను సూచిస్తుంది. అది త్రినేత్రుని అర్థము. శివుడు ఆది భిక్షువు. లేనివారికి మనం చేసే ప్రతి సహాయము అందరిలో ఉన్న శివరూపానికే చెందుతుంది. అన్నపూర్ణ అభీష్టప్రదాయిని. ఇతరుల నుంచి మనం పొందేది కూడా ఆ అమ్మ అనుగ్రహమే. దానికి సాయి చెప్పినది చక్కగా సరిపోతుంది. నేను చేసేదేమిటి, ఒకటి తీసుకుని 10 ఇస్తున్నాను అని అన్నారు. శివశక్తులు భిన్నులు కారు, వారు ఒక్కటే. అక్షరాభ్యాసంలో వర్ణమాలకు ముందు ఓం నమః శివాయ అని దిద్దపెట్టడంలోని అంతరార్థము జగతికి చైతన్య స్వరూపమైన శక్తిని సదా గుర్తుపెట్టుకోవటం కోసమే. విజ్ఞానపరంగా చూసిన ఈ సృష్టి అంతా క్షేత్రం అంటే ప్రకృతి. అందులోని అణుజాలమంతా శివం, మూలకములు. శక్తి చైతన్యం వలన నిరంతర అణుపరిభ్రమణం జరుగుతుంది. మూలకాల సంయోగం వల్ల జీవ జంతు జడ పదార్థములు ఉద్భవిస్తాయి. ఈ విధంగా సృష్టి రచనా విధానం నిరంతరము కొనసాగుతూనే ఉంటుంది. నటరాజుని నాట్యకేళిలో అంతర్లీనంగా ఉన్న భావన ఇదే. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.